ప్రత్యేక హోదాపై జనసేన అధినేత pawan kalyan శుక్రవారం ఉదయం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. రామ్ గోపాల్ వర్మ ట్వీట్లపై ఈ సందర్భంగా pawanను విలేకరులు ప్రశ్నించారు. దానికి pawan kalyan ఈ విధంగా స్పందించారు. రామ్ గోపాల్ వర్మ గురించి ఒక్కటే మాట చెప్తాను. ఆయన దాదాపు యాభై ఏళ్లు పైబడ్డ వ్యక్తి. ఆ మధ్యనే పెళ్లి చేసిన కూతురు. పైగా పెళ్లి అయిన కూతుర్ని పెట్టుకొని pornography సినిమాలను కలెక్ట్ చేసుకుంటానని చెప్పిన వ్యక్తి మాటలపై నేను ఏం మాట్లాడగలను? ఒకరోజు నన్ను ఎత్తొచ్చు, ఒకరోజు నన్ను తగ్గించొచ్చు. వీళ్ళందరికీ సమాధానం చెప్పుకునే స్థితిలో నేను లేను అని pawan ఘాటుగానే సమాధానమిచ్చారు.